Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుత్తి మండలం గాంధీనగర్ నుంచి ఉన్నాయండి. మొత్తం 59 గొర్రెలు అన్నట్టున్నాయి, పిల్లలు ఒకటే ఉంది. సో ఈ మొత్తం కట్ట మీద ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ ఎర్రయి తెల్లయి మొత్తం మిక్స్డ్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుత్తి మండలం గాంధీనగర్ నుంచి 59 సూడి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి 22,500గా బేరం చెప్పినారండి. 22,500 ఆస్కింగ్ ప్రైస్. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక మంచి ధరకి మంచి బేరంతో ఇవి మీకు రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీరు వీడియోలు పంపించేటప్పుడు వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలండి. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోలు అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి పంపించండి.